ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో ఒక అద్భుతమైన చిత్త విచిత్రాలను కలిగి ఉన్న అద్భుతాలు ఎన్నో కొలువుతీరి ఉన్నటువంటి ఒక అద్భుతమైన కొండను గురించి నేను మీకు తెలియజేస్తున్నానండి. ఈ కొండనే చిత్త విచిత్రంగా తయారు చేశారండి స్వామివారు. ఈ కొండ ఎక్కడ ఉంది అనేది మీకు తెలియజేయాలి అంటే ముందుగా ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి మరియు మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయటం మర్చిపోకండి. ఈ అద్భుత దృశ్యం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తుందండి. అందువల్ల మీకు లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఈ అద్భుత దృశ్యం అనేది ఎక్కడుందో ఇప్పటికే మీకు ఒక అవగాహన వచ్చి ఉండాలండి. కాకపోతే తెలిసి ఉండకపోవచ్చు. ఎప్పుడు మీరు చాలాసార్లు అక్కడికి వెళ్తూ ఉంటారు కానీ ఎప్పుడు గమనించి ఉండరు ఈ ప్రదేశాన్ని. ఈ ప్రదేశం ఎక్కడో లేదండి, తిరుమల తిరుపతి కొండల్లో ఉందండి. తిరుమలలో ఉన్నటువంటి శేషాచలం కొండల్లో సాక్షాత్తు స్వామివారి రూపం కొలువుతీరి ఉందండి. ఒక ప్రాంతంలో కొండ మీద సహజ సిద్ధంగా స్వామివారి ఆకృతి ఏర్పడి ఉందన్నమాట. ఆ ఆకృతికి సంవత్సరానికి ఒక్కసారి ఈ పూజారులు అందరూ కూడా కలిసి ఇక్కడ అభిషేకం చేసి ధూపదీప నైవేద్యాలను సమర్పిస్తారండి స్వామివారికి. ఇక్కడ ఎక్కటం కూడా చాలా చిత్రంగానే ఉంటుంది, చాలా అద్భుతంగానే ఉంటుంది. చూసారా, వాళ్ళు కూడా పడకుండా తాళ్ళు కట్టుకుని ఉన్నారు చూసారా. చాలా జాగ్రత్తగా నేర్పుగా చేయాలండి ఇక్కడ చేసేది కూడా. వాళ్ళు అందుకే అంత జాగ్రత్తగా చేస్తారనమాట తిరుమల శేషాచలం కొండల్లో. అక్కడి నుంచి స్వామివారి మీదే భారం వేసి వీళ్ళు చేస్తూ ఉంటారు. అందువల్ల వాళ్ళకి ఎటువంటి ఈ ప్రమాదము జరగదు. అంతా స్వామే చూసుకుంటాడు. ఆయన అరచేతిలోనే ఆయన పైకి లేపుతాడు వాళ్ళని. అందువల్ల ఇటువంటి అద్భుత దృశ్యం అనేది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఉంటుందండి. ఎప్పుడైనా మీరు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తూ ఉంటే కనుక బస్సులో వెళ్తూ ఉన్నప్పుడు ఒకసారి అబ్జర్వ్ చేయండి. అసలు తిరుమల కొండల్లో ఈ అద్భుత దృశ్యం ఎలా ఉంది, కొండ మీద స్వామివారు నిజంగా కొలువు తీరి ఉన్నారా, స్వామివారి రూపం అనేది ఉందా అనేది మీరు ఒక్కసారి గమనించండి. అక్కడ సాక్షాత్తు లోపల గర్భగుడిలో స్వామివారి ఆకృతి ఎలా ఉంటుందో అలాంటి ఆకృతే చెక్కబడి ఉంటుందండి. ఈ పూజ అంతా అయిపోయాక కూడా స్వామివారు అక్కడ సంచరిస్తున్నారు అనడానికి గుర్తుగా స్వామివారి వాహనమైనటువంటి గరుత్మంతుడు పైన తిరుగుతూ ఉంటాడండి, కాపలా కాస్తూ ఉంటాడనమాట. ఈ పూజ అంతా అయిన తర్వాత మళ్ళీ ఒకచోట గరుడుని ముఖం కూడా ఉంటుందండి. ఆ ముఖానికి కూడా పూజ చేస్తూ ఉంటారు. అది ఎక్కడంటే గరుడాద్రిలో ఉంటుందండి. గరుడాద్రిలో గరుడుని ముఖం ఉంటుంది. ఇది వెంకటేశ్వర స్వామి కొలువు తీరి ఉన్నటువంటి శేషాచలం కొండలు. ఇవి అంతా కూడా చక్కటి ప్రకృతి రమణీయతకు మారు పేరు. అందువల్ల స్వామివారికి ఇక్కడ పూలు అన్నీ అంటే చాలా ఇష్టం అండి. శేషాచలం కొండలు అంటే చక్కగా ఎంత చక్కగా స్వామివారికి ధూప అభిషేకాలు చేశారు, ధూప దీపాలు నైవేద్యం పెట్టారు. నైవేద్యం పెట్టి చక్కగా పూలు చల్లుతున్నారు చూడండి. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నవనీత చోర గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, దుష్ట సంహార గోవింద, కష్ట నివారణ గోవింద, వజ్రమకుటధర గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద. చూడండి, స్వామివారిని జూమ్ చేసి చూపిస్తున్నాను. చక్కగా స్వామివారి ఆకృతి ఎలా ఉందో కనపడుతుందో చూడండి. అందరూ చక్కగా స్వామివారికి దండం పెట్టుకోండి. ఈసారి వెళ్ళినప్పుడు చక్కగా దీన్ని చూడండి. పైన గరుడు తిరుగుతూ ఉన్నాడు చూడండి వీడియోలో. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ అందరికి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయడం మర్చిపోకండి.